అందరూ చదువుకోవాలన్నదే స్వర్గీయ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయమని, ఆయన ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. karimnagar బొమ్మకల్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్వర్గీయ మౌలానా అబుల్ కలాం ఆజాద్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మంత్రి పొన్నం ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్యే కవ్వంపల్లితో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అందరూ చదువుకుంటే ఆ కుటుంబం, ఆ గ్రామం, తద్వారా దేశం బాగుపడుతుందన్నారు. విద్యను అందిపుచ్చుకునేందుకు అబుల్ కలాం చేసిన మార్గదర్శకాన్ని అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నామన్నారు.
ఇక్కడ సోదరులందరి సహకారంతో మనం విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈ కార్యక్రమానికి మనతో పాటు ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి మాజీ కార్పొరేటర్ అంజన్ కుమార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ ఆరిఫ్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ ఈ సందర్భంగా వారిచ్చిన స్ఫూర్తిని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అబుల్ కలాం ఆజాద్ గారు చెప్పినారు, అందరూ చదువుకోవాలి, చదువుకుంటే ఆ కుటుంబము, ఆ గ్రామము, ఆ రాష్ట్రము, ఆ జీ ఆ దేశం బాగుపడుతుందని. ఉదాహరణకు నేను నియోజకవర్గ హుస్నాబాద్లో కొన్ని లంబాడ తండాలు చూస్తే నూట యాభై ఇండ్లుంటే ఆ ఊర్లో నూట యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి.